హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజండి. ఎందుకు అని అంటే నాకు Google AdSense నుంచి PIN రావడం జరిగిందండి. Google AdSense నుంచి మనకి PIN రావడం జరిగింది. దీనికి అంతటి కారణం ఎవరు అని అంటే మీరేనండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని చూస్తున్నటువంటి నా మిత్రులందరూ, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా ఫ్రెండ్స్ అందరి సహకారంతో నాకు ఈ Google AdSense నుంచి PIN రావడం జరిగిందండి. ఓకేనా? మీ అందరికీ నేను తప్పకుండా రుణపడి ఉంటానండి. ఎందుకంటే ఓన్లీ మీ కారణం వల్లే నాకు ఈ Google AdSense నుంచి PIN రావడం జరిగింది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ PIN రావడానికి నేను చేసినటువంటి ప్రయత్నం కావచ్చు, నేను పడ్డ శ్రమ కావచ్చు, ఎలా జరిగిందని అంటే, ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు వీడియోస్ పెట్టినప్పుడు చాలా తక్కువ వ్యూస్ వచ్చాయండి. మామూలుగా ఒక 10, 15, 20, మా అంటే ఒక 30 అంతే, అంతకంటే ఎక్కువ వచ్చేటివి కావు. సరే అని చెప్పేసి అలా నేనేమి డిసప్పాయింట్ కాకుండా కంటిన్యూగా పెడుతూనే వెళ్ళానండి. కంటిన్యూగా పెడుతూనే వెళ్ళాను. అయితే కొద్ది రోజుల తర్వాత ఒక వీడియో చాలా హైలైట్ అయ్యిందండి. ఆ వీడియో మినిమం ఒక 1,20,000 వరకు వెళ్ళింది. దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారు, ప్లస్ మనకి వాచ్ అవర్స్ కూడా మనకి పెరిగిందండి. ఓకే. అయితే కొంతమంది అంటుంటారు కదా, నేను పెట్టిన 1 మంత్కి నాకు మోనిటైజేషన్ అయిపోయింది, వాచ్ అవర్స్ వచ్చేసినాయి 2 మంత్స్కి 3 మంత్స్లో అని చెప్తూ ఉంటారు కదా. కానీ నాకు మాత్రం 1 ఇయర్ పట్టిందండి. సో వాళ్ళ వీడియో చూసి నేను డిసప్పాయింట్ కాలేదు ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు చేసే విధానం వేరు ఉంటుంది, మనం చేసే విధానం వేరే ఉంటుంది కావచ్చు. పబ్లిక్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో అలా నేనేమి డిసప్పాయింట్ కాకుండా కంటిన్యూగా పెడుతూనే ఉన్నాను. సో మనకి ఒక వీడియో హైలైట్ అయిందండి. దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారు, ప్లస్ వాచ్ అవర్స్ పెరిగింది. దాని తర్వాత వాచ్ అవర్స్ 4000 వాచ్ అవర్స్ అయిపోయిన తర్వాత మనకి ఒక మెయిల్ అయితే వస్తుందండి, మీరు మోనిటైజేషన్కి అప్లై చేసుకోండి అని చెప్పేసి మెయిల్ వస్తుంది. ఆ మోనిటైజేషన్ అప్లై ఎలా చేసుకోవాలంటే దానిలో మనకి 3 స్టెప్స్ వెరిఫికేషన్ ఉంటుందండి. ఆ 3 స్టెప్స్ అయిపోయిన తర్వాత మనము మోనిటైజేషన్ అయిపోయింది అనుకుంటాము, కానీ అలా ఉండదండి. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే మనకి మీ ఛానల్ రివ్యూ చేయడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు మనకి మెయిల్ పెడతారు. 48 అవర్స్ టైం తీసుకుంటారు వాళ్ళు. సో ఆ 48 అవర్స్లో వాళ్ళు ఏం చేస్తారంటే మనం పెట్టినటువంటి వీడియోస్ కావచ్చు, రీల్స్ కావచ్చు, వాళ్ళు మొత్తం చెక్ చేస్తారనమాట. వీళ్ళు ఓన్ కంటెంటా లేకపోతే వేరే వాళ్ళు ఏదన్నా కాపీ చేశారా అని వాళ్ళు చెక్ చేస్తారనమాట. చెక్ చేసిన తర్వాత ఓకే వీళ్ళు అంతా ఓన్ కంటెంటే ఉంది, అంతా క్లియర్గా ఉంది అనుకుంటానేమో కంగ్రాచులేషన్స్ అని మనకి మెయిల్ పెడతారు. లేదు వేరే వాళ్ళ వీడియోస్ ఏదైనా యూజ్ చేసినట్టయితే వాళ్ళు రీయూజ్డ్ కంటెంట్ అని మనకి మెయిల్ పెడతారండి. ఈ రీయూజ్డ్ కంటెంట్ మనకి రాకుండా ఉండాలి, తర్వాత బాధపడొద్దు అంటే ఏం చేయాలంటే మనకి ఎప్పుడైతే 4000 వాచ్ అవర్స్ అయిపోతుందో అంతకు ముందే మనము ఒకసారి మన దగ్గర కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఉంటే దాన్ని మనము మన దాంట్లో మన వైటీ స్టూడియో ఓపెన్ చేసుకొని అందులో ప్రతి ఒక్క వీడియోని చెక్ చేసుకోవాలి మనమే. చేసుకుంటే ఏమవుతుందంటే అందులో మనకి కొన్ని కాపీ రైట్ అని చూపిస్తుంటుంది. ఆ కాపీ రైట్ వీడియోస్ని మనమే డిలీట్ చేసుకొని వాచ్ అవర్స్ తగ్గుతుంది. అప్పుడు డిలీట్ చేసుకున్నప్పుడు తగ్గినా పర్లేదు, ఏవైతే కాపీ రైట్ ఉంటాయో మొత్తం డిలీట్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా వీడియోస్ పెట్టండి మీరు. ఎందుకంటే తర్వాత ఇంత దూరం వచ్చిన తర్వాత వాళ్ళు కాపీ రైట్ పెట్టి మనకి బాధ పెట్టడం, మనం బాధపడే అవసరం లేకుండా ఉండాలంటే మాత్రం ఫస్ట్ ఏం చేయాలంటే మీరు ఫస్ట్ చెక్ చేసుకోండి. లేదు మనకి ఎలాంటి కాపీ రైట్ లేదు, అన్ని వీడియోస్ ఓకే ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు మోనిటైజేషన్కి అప్లై చేసుకోవడం చాలా బాగుంటుందండి. ఎందుకంటే నాకు జరిగిన అనుభవాన్ని మీకు చెప్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి మన వీడియోస్ మొత్తం ఓకే అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు మనకి మన వైటీ స్టూడియోలో ఏంటంటే మనకి డాలర్స్ రూపంలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అప్పుడు మన ఎర్న్ వైటీ స్టూడియోలో ఎర్న్ అనే ఒక ఆప్షన్ మనము ప్రెస్ బటన్ చేస్తే అందులో మనకి డాలర్స్ యొక్క అందులో మనకి ఇష్టం కనిపిస్తుంటుంది మనకి. సో అది ఎన్ని డాలర్స్ కావాలంటే మినిమం ఒక $10 కావాలండి. $10 వరకు మనము వీడియోస్ కంటిన్యూ చేస్తూనే ఉండాలి. ఏమన్నా వీడియోస్ బై ఛాన్స్ మన అదృష్టం కొన్ని వీడియోస్ హైలైట్ అవుతుంటాయి, దానివల్ల మనకి డాలర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మనం ఎలాంటి డిసప్పాయింట్ కావద్దు, దానిపైన చేసుకుంటూ వెళ్తుంటారు అనమాట. మనకి $10 కంప్లీట్ కావాలి. $10 కంప్లీట్ అయిన తర్వాత మనకి మళ్ళీ మెయిల్ అనేది వస్తుంది. ఏమనంటే మీ అడ్రస్ వెరిఫికేషన్ అని చెప్పేసి. అప్పుడు ఏం చేయాలంటే మనము మన యొక్క ప్రజెంట్ మనం ఏదైతే ఉంటున్నామో మనకు ఎక్కడికైతే పిన్ రావాలని కోరుకుంటున్నామో ఆ అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి. అయితే యాజ్ it ఈస్గా మీరు ఏ ఏ ఏరియాలో అయితే ఉంటున్నారో ఆ ఇంటి అడ్రస్, ఆ ఏరియా అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి. ఆ తర్వాత వాళ్ళు ఫస్ట్ మనకి గవర్నమెంట్ సంబంధించింది ఏదో ఒక ప్రూఫ్ అడుగుతారు. డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, పాన్ కార్డు ఇలాంటివి. సో నేనైతే పాన్ కార్డ్ ఇచ్చాను. ఎందుకంటే మనకి బ్యాంకుకి లింక్ అయి ఉంటుంది కాబట్టి నేనైతే పాన్ కార్డ్ ఇచ్చాను. ఆ పాన్ కార్డు కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళు front side plus back side క్లియర్గా ఫోటో తీసి వాళ్ళకి అప్లోడ్ చేయాలన్నమాట మనం. సో అది నీట్గా వచ్చే విధంగా మనము పాన్ కార్డ్ కావచ్చు, బ్యాక్ సైడ్ టూ సైడ్ మంచిగా క్లియర్గా వచ్చే విధంగా మనము ఫోటో తీసి వాళ్ళకి అప్లోడ్ చేయాలి. అక్కడ ప్రాసెస్ అయిపోతుంది. తర్వాత వాళ్ళు ఏమంటే వాళ్ళకి క్లియర్గా ఉందనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఈమెయిల్ పెడతారు. ఏమని అంటే ఒక 2-3 వారాలలో మనకి పిన్ వస్తుంది మీకు అని చెప్పేసి వాళ్ళు మనకి మెయిల్ పెడతారు. సో ఆ పిన్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సిందే. అయితే అంత లోపల మీరు ఏం చేయాలనంటే మీరున్న ఏరియాలో పోస్ట్ మ్యాన్ ఎవరైతే ఉంటారో, అయితే మీరు అంతకంటే ముందు ఏం చేస్తారంటే మీ ఏరియాలో ఉన్నటువంటి పోస్ట్ మ్యాన్ ఎవరైతే ఉంటారో అతన్ని ఒకసారి మీరు కలవండి ఒకసారి. ఎందుకంటే చాలా బాగుంటుంది. మనం ఎంత అడ్రస్ కరెక్ట్గా పెట్టినప్పటికీ కూడా మనము ఒకసారి టచ్ చేసి ఉంటే మాత్రం మనకి ఇట్లా ఆ పోస్ట్ మ్యాన్ చెప్పండి, ఇట్లా నాకు యూట్యూబ్ నుండి ఒక పిన్ వస్తుంది Google AdSense నుంచి, నా పేరు గుర్తుపెట్టుకొని మరీ కొద్దిగా గుర్తుపెట్టుకోండి అని చెప్తే ఏంటంటే వాళ్ళకు కూడా కొద్దిగా ఐడియా అనేది ఉంటుందన్నమాట. సో నేనైతే అలాగే చేశాను. నాకు పోస్ట్ మ్యాన్ తెలిసిన వ్యక్తి ఉన్నాడు కాబట్టి నేను ఒక 1 మంత్ ముందే చెప్పానండి, నాకు ఎప్పుడైనా రావచ్చు, మీరు కొద్దిగా గుర్తుపెట్టుకోండి నా పేరు అని అంటే, ఆయన అదేవిధంగా నాకు నా పేరు, నా అడ్రస్కి నేను చూడలేదు అతను. అక్కడ మనకి నా పేరు ఓన్లీ నా పేరు Vimal Chary vishwakarma అని నా పేరు చూసి మాత్రమే ఆయన డైరెక్ట్ తీసుకొచ్చి ఇచ్చాడు. సో ఎందుకంటే నేను మీకు కూడా అలాంటి అవకాశం ఉండాలి కాబట్టి చెప్తున్నాను. మీరు అడ్రస్ ఎంత కరెక్ట్గా ఇచ్చినప్పటికి కూడా కొద్దిగా పోస్ట్ మ్యాన్ని మీరు కొద్దిగా టచ్ చేసి ఉంటే బాగుంటుందండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఈ Google AdSense వచ్చిన సంతోషంలో నేనైతే చాలా ఆనందంగా ఉన్నాను. ఇప్పటి వరకు నా ప్రాసెస్ ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా దీని 6 డిజిటల్ నంబర్ మనము వాళ్ళకి అప్లై చేయాలి, ఇవన్నీ ఉంటుంది ప్రాసెస్. దీని తర్వాత జరిగే ప్రాసెస్ నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పెడతానండి మీకు. ఓకే, నన్ను ఇంత దూరం తీసుకురావడానికి కారణమైనటువంటి మీకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతగా నేను ఎక్కువ ఏమి మిమ్మల్ని చెప్పదలుచుకోలేను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.